ఫౌజీ, మన బెర్ముడా మ్యాప్ని నాశనం చేయడానికి ఎవరో కొంతమంది దుండగులు guns, weapons, grenades, land mines తీసుకుని వచ్చారంట. ఒక ఫ్రీ ఫైర్ ప్లేయర్గా వాళ్ళందరినీ అంతమొందించి మన మ్యాప్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. Are you ready? గట్టిగా గట్టిగా ఇంకా గట్టిగా. అదిరా సోల్జర్ పవర్ అంటే. Change the uniform.
మచ్చా ప్రీతి యూనిఫామ్ వేసుకోలే. నా దగ్గర లేదు.
పర్లేదులే ప్రీతి, మ్యాప్ మీద ప్రేమ వేసుకుంటే యూనిఫామ్లో ఉండదు, చేసే పనిలో ఉంటుంది. స్టార్ట్.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా నిద్రపోదురా.
సోల్జర్స్, యుద్ధానికి సిద్ధం కాండి. మొదటిగా మిల్లు నుంచి ప్రారంభిద్దాం మన వేట. ఎందుకంటే అక్కడ గుంట నక్కలా దాక్కోవడానికి చాలా ప్లేసులు ఉంటాయి. అక్కడ దాక్కున్న వాళ్ళని మనం వెతికి చంపామంటే మ్యాప్లో ఉన్న మిగతా దుండగులు మొత్తం భయంతో గజగజ వణుకుతారు.
A few moments later.
Sir sir, నీ మాటలు విని ఊరికే అన్న వచ్చాం సార్. ఇక్కడ ఒక్కడు కూడా లేడు సార్. ఏ బ్లడీ ఫుల్, సరిగ్గా వెతుకు, మొత్తం వెతుకు, ఇంచు కూడా గ్యాప్ వదలకుండా.
వెతికినా మచ్చా, కనపడలే ఎవడు.
ఏ బాటుకా, I'm not your Maccha in this match, I'm your head officer in this match, so just call me sir.
Yes sir.
అద్ది అలరా దారికి. ఏ soldiers, come to my place. వస్తున్నాం sir. Come come fast fast. కిక్కిలి కిక్కిలి. వచ్చేసాం సార్. వాడేంటి ఇంకా రావట్లేదు?
ఇక్కడ ఎవరైనా ల్యాండ్ మైన్స్ పెట్టి వెళ్ళారేమో అని పరిశీలిస్తున్నా సోల్జర్.
నీ బొక్కలో పరిశీలన ఆపి ఫస్ట్ ఇటుకి రా, మీటింగ్ ఉంది.
Okay sir, as your wish, మీరు ఎలా అంటే అలా వస్తున్నా.
సోల్జర్స్, ఇంత పెద్ద ప్రదేశమైనా ఇక్కడికి ఒక్కడు కూడా రాలేదంటే మీకేమాత్రం సందేహం కలగట్లేదా?
లేదు సోల్జర్. మీకు?
ఎదురు ప్రశ్నలు వేయకూడదురా మూర్ఖుడా. నాకు కలుగుతుంది సోల్జర్. మనం మ్యాప్లో దిగినట్టు నక్సలైట్లకు తెలిసిపోయినట్టుంది, అందుకే ఇక్కడికి ఒక్కడు కూడా రాలేదనుకుంటున్నా. అద్ది శబ్బాసర గజని, నాకు ఇదే సందేహం కలిగింది. సో ఇప్పుడు నేను మీకు ఒక మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి.
ఓకే సార్, మీరు చెప్పింది ఏది మర్చిపోం.
నెంబర్ 1, ఇప్పుడు మనం చేసేది యుద్ధం కాదు.
మళ్ళీ ఏంటికి వచ్చినాం, పదాం పండి, అన్నం ఆకలి అవుతుంది.
బాటగా చెప్పేది నువ్వే.
సారీ సార్, చెప్పండి.
మనం మ్యాప్ని కాపాడడానికి వచ్చామన్న సంగతి నక్సలైట్లకు తెలిసిపోయింది. ఇప్పుడు మనం చేయబోయేది చాలా పెద్ద యుద్ధం. ఇందులో మన ప్రాణాలు కూడా పోవచ్చు.
అయ్యి బాబోయ్ సార్, 1 not leave ఇచ్చి సార్, నేను మళ్ళీ జాయిన్ అవుతా.
చావుని చూసి భయపడకు సోల్జర్. ఈ యుద్ధం తర్వాత మనం చచ్చినా వీరులమే, బతికినా వీరులమే.
నా వల్ల అవ్వట్లేదు సార్, ఏడిపోతుంది.
తూ పిరిగి నా కొడక, ఎవర్రా నీకు సోల్జర్ జాబ్ ఇచ్చింది?
సార్ ఈడు ఎక్కువ మాట్లాడుతున్నా, నేను కాల్ చేస్తా.
నువ్వు అన్ని కాల్చినా ఏం కాదులే, మనం ఫుల్ ప్రొటెక్షన్తో ఉన్నాం.
అవునా? మళ్ళీ ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదా, ఊరికి రెండు కన్నీళ్ళు వేస్టా ఏడ్చి.
సోల్జర్, మనం ఆ ప్రదేశంని వదిలే రాగానే అక్కడికి నక్సలైట్లు వచ్చారు.
ఎంతమంది?
లెక్క సరిగ్గా తెలియదు కానీ అణుబాంబులు ఎత్తుకొని వచ్చారు సోల్జర్. తీయరా బండి.
సార్ అణుబాంబులు తెచ్చారంట, అవసరమా?
తీరా గుట్లెత్తి.
Okay sir, as your wish, మీరు ఎలా అంటే అలా.
పాప పాప పదా ఇంకా.
దిగు పా పా పా. ఏ ఫౌజీ కమాన్ కమాన్, తొందరగా రండి. ఇక్కడ వీళ్ళు ల్యాండ్ మైన్స్ పెట్టి ఈ ప్రదేశాన్ని మొత్తం ధ్వంసం చేయాలని వచ్చారు. ఒకరిని చంపేశాను సోల్జర్, ఇంకా ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఒకరినొకరిని ఏరి ఏరి చంపండి వెతికి. హే సోల్జర్స్, మీరు అక్కడ ఏం చేస్తున్నారు? దుండగులు నా దగ్గర ఉంటే.
ఏం చేయలేదు సార్, వస్తున్నాం.
ఎప్పుడు నేను చచ్చాకనా? హే ముగ్గురిని హతమార్చాను సోల్జర్స్, ఇంకొక్కడే మిగిలాడు, వెతకండి వాణ్ణి.
అదిగో సోల్జర్ ఇక్కడ పారిపోతున్నాడు.
పట్టుకోండి పట్టుకోండి, వాడిని వదలకండి. వాణ్ణి వదిలితే వాడు మిగతా నక్సలైట్లు మొత్తానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు మనం మిల్లులో తిరిగి వచ్చామని. అవును సోల్జర్, మీరు కరెక్ట్గా చెప్పారు, వెళ్తున్నాం. ప్రీతి నువ్వు బైక్ రెడీ చేయి, మనం బైక్లో వెళ్దాం వాణ్ణి అంతమొందించడానికి.
చెప్పండి సార్. Okay sir.
పద.
సార్ మీరంత రిస్క్ తీసుకుని రావాల్సిన అవసరం లేదు, నేను చంపేస్తామని.
నాకు నమ్మకం లేదు సోల్జర్ నీ మీద, అందుకే స్వయంగా నేనే వస్తున్నా.
ఏంటి బ్రో అంత మాట?
బాటుగా వాడంత స్పీడ్గా వెళ్తుంటే నువ్వు నిలబడి షూట్ చేస్తావేంటి? తొందరగా బండి ఎక్కిరాని ఫాలో చేద్దాం.
వస్తున్నాం సార్. నువ్వుగా బండిది.
నువ్వు నూబుకి బండి తీను.
సార్ సారీ సార్, తీయండి సార్, తప్పైపోయింది. వాడు తప్పించుకుంటే వీడి నన్ను వేసుకుంటాడు.
ఒక హై కమాండో సీనియర్ ఆఫీసర్ని వాడు వీడు అంటావా నువ్వు? సార్ బిస్ సార్, వీడు నిన్ను వాడు అంటున్నాడు. వాడు కాకుంటే వాని తల్లి అన్నీళ్ళు స్వామి, మీరు సావని నాయన బిరిక్క. దిగాడు దిగాడు దిగాడు, బండి దిగాడు, బండి దిగాడు. పట్టుకో ప్రీతి, పట్టుకో పట్టుకో. అమ్మది నిమ్మ కింద పడిపోతే. సోల్జర్స్ మీరే వాడిని ఎంతమంది ఉంచారా? నేను లోయలో పడిపోయా.
బాటుగాడి సీనియర్ నువ్వు. హే చూడు వాడిని ఎలా కొట్టాను. That is the power of the number 3 command officer.
షబ్బాష్ SCB, ఇప్పుడు నువ్వు ఒక నిజమైన సోల్జర్ అనిపించుకున్నావు.
Thanks.
నక్సలైట్లు గుంపుగా కాకుండా బ్యాచ్ల ప్రకారం విడిపోయినట్టున్నారు సోల్జర్స్. మనం వాళ్ళని తొందరగా వెతికి చంపాలి. ఏమాత్రం ఆలస్యమైనా మన మ్యాప్ మిగలదు.
సార్ నాకు డౌట్, వీళ్ళు నక్సలైట్లా అన్నలా?
ఏంటి? వెళ్ళి అడుగుపోవాలనే.
వద్దులే, నాకు కొన్నాళ్ళ బతకాలనుంది.
సార్ ఇక్కడ ఒక దుండగుడు నన్ను హతమార్చాలని చూస్తున్నాడు. హేయ్ మీరు భయపడకండి, మీకండగా నేనుంటా.
మళ్ళీ నీకు?
నువ్వు ఉండవు కదా. లేచాక నువ్వు కాసేపు పక్కకి వెళ్ళి రబ్బర్ బ్యాండ్ చుట్టుకో సోల్జర్. ఇక్కడ మిగిలిన మిగతా క్రిమినల్స్ని నేను చూసుకుంటా. హేయ్ ఈడే అనుకుంటా ఈ బ్యాచ్ హెడ్. ఇన్ని వదలకూడదు, ఈయన ఖచ్చితంగా ఇక్కడే చంపేయాలి. సోల్జర్, లేడీ సోల్జర్, నువ్వు జాగ్రత్త, నీ గుమ్మలు గుయ్యి అంటాయి వాడు కొడితే చూసుకొని. హేయ్ ఏం తల్లే, ఏంది సోల్జర్ ఈడు నాకయ్యాడు అంటే ఈ టీంకి హెడ్ ఈడు కాదు, ఇంకోటి ఉన్నాడు, వాడిని ఎత్తకండి.
మేము ఎతికేకి నువ్వు చంపేకి సరిపోయింది, మాకేం పని పాటలేదా?
సరే అయితే నువ్వే ఎతికి నువ్వే చంపుపో.
ఏడొద్దులే, నువ్వే చంపకు, బయట పోతున్నాడు.
యా
యా అంటే మా అమ్మాయికి నేను ఒక్కనే ముద్దుల కొడుకుని, నన్ను చంపేస్తే వాడు.
ఎస్సీబీ ఎట్టొచ్చినావు ఎస్సీబీ నువ్వు ఫ్రీ ఫైర్ ఆర్మీకి?
రికమెండేషన్తో.
ఎవడు నిన్ను రికమెండ్ చేసింది?
అది చెప్పకూడదు, సీక్రెట్, లెక్కించి చేయించకుండా.
హే 340 పడ్డ నెత్తికి. రండి రండి రండి, ఫ్యాక్టరీలోకి చొరబడండి, ఇక్కడ మొత్తం గ్రూపే ఉంది. ఏయ్ ఏంటి వీళ్ళలో వీళ్ళు కొట్టుకొని చేస్తున్నారు? అది కామన్ సోల్జర్, అప్పుడప్పుడు వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని సావడం. అయితే వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని ఓకే, సావడం చంపడం వాళ్ళ చేతుల్లో లేదు, అది మన పని. అందుకే నేను దొబ్బేసిన. దొంగ నా కొడుకు సోల్జర్ నువ్వు. సోల్జర్ దొంగ నా కొడుకు చెడ్డ నా కొడుకు నాకు సోల్జర్. ఏదైనా మనం చేస్తుంది మన మ్యాప్ కోసమే కదా, మన మ్యాప్ని దక్కించుకోవడం కోసమే కదా. ఇదేమైనా నా కోసం చేశానా? లేదు లేదు సోల్జర్, నువ్వు మంచో, నువ్వు నేనే లంగోన్ని.
ఈడు చూడు, ఈడు చూడు, ఈడు చూడు, మన ఆర్మీ ట్రక్ ని దొంగలించి కలర్లు వేసుకొని తిరుగుతున్నాడు. పట్టుకోండి వాణ్ణి. అయినా కొడకను, మా మ్యాప్ ని ధ్వంసం చేయడానికే కాకుండా మా ట్రక్కుని కూడా దొంగలించి. అబ్బా, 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 అబ్బా. సోల్జర్స్, దుండగులు చాలా మంది ఉన్నారు, జాగ్రత్త, మీరు అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రం తేడా జరిగినా మన తలకాయలు లేసే అవకాశం ఉంది. ఎస్ఆర్ సార్, మీ దగ్గరికి ఇంకోటి వస్తున్నాడు. రానివ్వు, రానివ్వు, రానివ్వు నా కొడుకు, రానివ్వు. ఏమనుకున్నారా ఫ్రీ ఫైర్ సోల్జర్స్ అంటే? నా యాల్ది, మేము ఫ్రీ ఫైర్ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం, అదే ప్రాణాలు తీయడానికైనా సిద్ధం. నేను ఎందుకు ఊరికే అన్నారా ఇత్తా, నేను నిజంగా తీసుకుంటే వచ్చినావు. ఏ super soldier, you are the best commando in my officer. నీకు ప్రమోషన్ ఇస్తున్నారు రేపటి నుంచి. Thank you sir. Soldier, ఇంకా కేవలం ఇద్దరు మాత్రమే మిగిలి ఉన్నారు సోల్జర్. మనం ఎలాగైనా మన ప్రాణాలు అర్పించైనా మనం వీళ్ళని హతమార్చాలి సోల్జర్, లేకుంటే మన మ్యాప్ మన చేతికి దక్కదు సోల్జర్. వేసేసాను soldiers, we are won the match.